హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఈరోజు మనం వచ్చేసి ఏంటంటే నర్సాపేట నుంచి గుంటూరు వెళ్ళే దారిలో, ఎగ్జాక్ట్గా నర్సాపేట నుంచి గుంటూరు వెళ్ళే దారిలో అయితే మనకి ఒక ఇండియన్ పెట్రోల్ బంక్ అయితే వస్తుంది మెయిన్ రోడ్డు మీద. అక్కడి నుంచి అయితే లోపలికైతే రావాలి. ఈ ఊరి పేరు వచ్చేసి మనకి ఏంటంటే, ఈ ఆలయం పేరు వచ్చేసి కోటిలింగాల శ్రీ మహాకాళి సహిత శ్రీ మహాకాళేశ్వర స్వామి దేవాలయం. ఈ కనిపిస్తున్న ఆలయం వచ్చేసి వేమవర గ్రామం, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లాలో అయితే ఈ యొక్క ఆలయం అయితే ఉంది. ఈ ఆలయాన్ని అయితే కొత్తగా అయితే నిర్మించారండి. చూస్తారు కదా, చూస్తున్నారు కదా, ఇగోండి. ఇది ఈ ఆలయం వచ్చేసి ఏంటంటే మనకి నూట ఎనిమిది నల్లరాతి స్తంభాల మీద అయితే ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఈ ఇది ఈ ఆలయాన్ని అంతా చూడ చూసారా, ఇదంతా మనకి చూడండి, ఇదంతా ఏంటంటే నల్లరాతి స్తంభాల మీద అయితే ఈ యొక్క మండపాన్ని అయితే నిర్మించారు. దీన్ని మండపం అంటారు. ఈ మండపాన్ని లోపల నుంచి మనం వెళ్తూ ఉంటే ఎదురుగా మనకేంటంటే ఆలయాలు, గణపతి ఆలయం, అదేవిధంగా అమ్మవారి ఆలయం, తర్వాత స్వామివారి ఆలయం. ఈ మూడు ఆలయాలు అయితే ఉంటాయి ఇక్కడ. మహాకాళి అమ్మవారి ఆలయము, వినాయకమయ్య స్వామిది, ఇదిగోండి మెయిన్ ముందు వినాయకమయ్య స్వామి ఆలయం చూడండి, వినాయకమయ్య స్వామి, ఇదిగోండి గణపతి ఆలయం. తర్వాత వచ్చేసి మనకి ఏంటంటే పక్కనే స్వామివారి ఆలయం. ఇదిగోండి ఒకసారి చూడండి, ఇదిగోండి ఇక్కడ స్వామివారి ఆలయం. ఇక్కడ వచ్చేసి తర్వాత వచ్చేసి చూసారా ఇక్కడ స్వామివారు. ఇక మనకు తర్వాత వచ్చేసి ఏంటంటే అమ్మవారి ఆలయం, మహాకాళి అమ్మవారు. ఈయన మన స్వామివారిని మహాకాళేశ్వర స్వామి అని అంటారు ఇక్కడ ఆలయంలో వచ్చేసి. అమ్మవారేమో శ్రీ మహాకాళి అమ్మవారు. చూసారా. అయితే ఇక్కడ విశేషంగా ఏంటంటే మనకి ఇక్కడ కనిపిస్తున్నారు కదా నంది, దాదాపు ఈ నందిని అయితే యాభై అడుగుల నందిని అయితే ఇక్కడ నిర్మించారు. ఇది వచ్చేసి అంటే మన ఇక్కడే కట్టారంట, రాయితో కాకుండా మామూలుగా అయితే ఇక్కడ నిర్మించారని చెప్పారు. ఎక్కడి నుంచో నందిని తీసుకువస్తూ ఉంటే అక్కడ ఆ రాయిని తీసుకురాలేక అక్కడే వదిలేసామని చెప్పేసి ఇక్కడ ఉన్న ఒక ఆయన అయితే చెప్పారు మనకి. ఇక్కడ ఏంటంటే ఇంకా అంత నందిని ఇక్కడికి తీసుకురావడం కుదరదని చెప్పేసి ఇక్కడే ఆ నంది విగ్రహాన్ని అయితే నిర్మించారంట. దాదాపు యాభై అడుగులు అయితే ఉంటుంది ఇక్కడ ఉన్న నంది. అయితే ఇక్కడ ఏంటంటే ఈ ఆలయంలో మనకి కనిపిస్తున్న చిన్న చిన్నవి ఉన్నాయి చూసావా, ఇక్కడ ఈ కనిపించే వాటితో సహా కలిపి మనకేంటంటే కోటిలింగాల క్షేత్రంగా అయితే ఈ ఆలయాన్ని పిలువబడుతుంది.
ఇదిగోండి, ఈ ఆలయము పూర్తి కాకముందే ఇక్కడ ఉన్న వారిని అడిగితే ఇంకా ఈ ఆలయం పనులు జరుగుతున్నాయి కదా, కానీ ముందే ఎందుకు ఈ ఆలయాన్ని అయితే ఓపెన్ చేశారని అడిగితే వీరు చెప్పింది ఏంటంటే, ఏదైతే మనకి అయోధ్య రామ మందిరం ప్రతిష్ట ముహూర్తం రోజైతే ఉందో ఆ రోజు చాలా అంటే చాలా అద్భు అద్భుతమైన రోజు, ఎంతో ఇది మంచి రోజు అని చెప్పేసి చెప్పారట. అందుకని అదే రోజు ఈ ఆలయాన్ని అయితే ప్రతిష్ట ఇక్కడ ప్రతిష్ట స్వామివారి ప్రతిష్ట జరగడం జరిగిందంట. ఇక తర్వాత ఏంటంటే మెల్లమెల్లగా ఉన్న పనులన్నింటినీ చిన్న చిన్నగా అయితే చేసుకుంటూ ఉన్నారు. సో ఇది దాదాపు ఇక్కడున్న ఆలయం వచ్చేసి పదమూడు వందల సంవత్సరాల క్రితమే ఈ ఆలయాన్ని అయితే ఇక్కడ ఉందంట. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇంకా పనులు జరుగుతున్న రాళ్ళనైతే అలానే ఉన్నాయి. ఇక పని అంటే చాలా వర్క్ అయితే ఉంది ఇక్కడ. ఈ ఈ యొక్క ఆలయాన్ని అయితే అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారు అయితే ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించడం అయితే జరుగుతుంది ఈ గ్రామంలో, వేమవరం గ్రామంలో అనేది. ఇదిగోండి చూసారా, మనం చుట్టూ చూస్తే పైనుంచి చూస్తే ఈ ఆలయాన్ని ఎలా ఉంటుందంటే మనకి మనం ఒక డ్రోన్ వ్యూ లాగా చూసుకుంటే మట్ పానమట్టం అంటారు చూసారా, శివలింగానికి ఎలా అయితే కింద ఉంటుంది పానమట్టం ఆరు అలా ఉంటుంది మనకు కనిపించే శివలింగం. చూసారా లింగం వచ్చేసి ఆకారం ఇదిగోండి ఇలా. ఈ లింగం అయితే మనకి దాదాపుగా ఆ కొన్ని రాళ్ళనైతే అంత ఎత్తుగా కొన్ని రాళ్ళనైతే స్థామ నిర్మించారు. బ్రహ్మముహూర్త బ్రహ్మసూత్రం అంటారు చూసారా, బ్రహ్మసూత్రం అయితే అదిగోండి ఆ కనిపిస్తున్న శివలింగం అది శివలింగం. ఆ శివలింగంగా బ్రహ్మసూత్రం, అదేవిధంగా నాగబంధనం లాగా నాగము నాగపడగ అదంతా అయితే ఉంది. ఇక్కడ కనిపిస్తున్న అమ్మవారికి సంబంధించిన అయితే శ్రీచక్రాల మందిరం అయితే ఉంది, అక్కడ కనిపిస్తున్నాయి కదా తెల్లగా. అక్కడికి ఒకసారి వెళ్దాం. శ్రీచక్రం మందిరము, అదేవిధంగా లింగాలు, కోటి లింగాలలో కొన్ని లింగాలు అయితే అక్కడే పాలరాతితో ఉన్న లింగాలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే ఎండపూట వచ్చాం కాబట్టి ఏంటంటే మనకి విపరీతంగా అయితే కాలు కాలుతాయండి. ఎందుకంటే మనం ఇక్కడ ఆలయ ప్రాంగణం కాబట్టి మనం చెప్పులు వేసుకొని లోపలైతే తిరగలేం కదా. సో అందుకని చెప్పేసి మనం ఏంటంటే ఇక్కడ వచ్చేసరికి కొద్దిగా అయితే చాలా ఇబ్బంది పడతారు. ఎవరైనా రావాలనుకునే వాళ్ళు ఏంటంటే వచ్చేటప్పుడు కారు అయితే డైరెక్ట్గా అయితే ఇక్కడికి వస్తుందండి. కారు వేసుకుని వచ్చిన బండి వేసుకు వచ్చిన వాళ్ళు కానీ ఇక్కడికి వస్తుంది. ఇగో చూడండి, మనకి పాలరాతితో ఇక్కడ శివలింగాలు చూసారా, అదిగోండి చూసారుగా. ఈ అంతా ఇది చుట్టూ మనం చుట్టూ చూసినా కానీ ఇలానే ఉన్నాయండి. వీటన్నిటితో కలిపి ఇక్కడ ఏంటంటే Kotilingalu అని అయితే పేరు వచ్చింది. ఇక్కడ నిర్మాణ దశలోనే ఈ ఆలయాన్ని అయితే అందుకని చెప్పేసి వీళ్ళు ఓపెన్ చేశారంట. ఇక్కడ మహాగణపతి ఆలయం. ఇక్కడ వచ్చేసి మనకి ఈ కనిపిస్తున్న పక్కన మందిరం వచ్చేసి ఇదేమో శివాలయాలు ఉన్నాయి, శివలింగాలు ఉన్న మందిరం కదా. ఈ మందిరం వచ్చేసి మహాకాళి అమ్మవారికి సంబంధించిన ఈ శ్రీచక్రాలు ఉన్నాయి కదా, ఈ శ్రీచక్రాలు ఈ ఆలయంలో అయితే ఉన్నాయంట.
ఇక్కడ ఎప్పుడు పూజలు అయితే చేస్తూ ఉంటారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఈ గుంటూరుకు దగ్గర కానీ నర్సాపేటకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ఆలయానికైతే మహాశివరాత్రి రోజు కావచ్చు, కార్తీక మాసాల్లో కావచ్చు, ఎంతోమంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. ఇక్కడ ఇంకా చాలా అంటే చాలా పనులు అయితే జరుగుతూ ఉన్నాయి ఈ ఆలయంలో వచ్చేసి. ఇక్కడి నుంచి ఏంటంటే మనం ఒక్కసారి మనం మెయిన్ అక్కడ ఇంకొక స్ఫటికలింగం, అదే దాని మరకత లింగం అని అంటారు, అంటే ఆకుపచ్చ కలర్లో ఉంటూ ఉంటుంది, అక్కడ ఉందని చెప్పారు. సో అటువైపు అయితే ఇప్పుడు మనం ఒకసారి వెళ్దాం. చూడండి, ఇదిగోండి ఇక్కడి నుంచి చూసారా, ఇదంతా వచ్చేసి ఇవి ఎక్కడి నుంచో నదిలో అయితే నదిలో ఉన్న నదిలో ఏంటంటే అంత రౌండ్గా అయితే ఉంటుంటాయి అవి. అక్కడి నుంచి అయితే తీసుకొచ్చారట వాటిని. ఇక్కడ ఈ పట్టకట్టు ఉంది కదా, ఇక్కడ కూడా ఒక ఆలయాన్ని అయితే నిర్మిస్తున్నారని చెప్పేసి చెప్పారు. సో అది ఏంటి అనేది ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఇది ఆలయం పూర్తి అయిన తర్వాత అయితే చెప్తామని చెప్పేసి చెప్పారు. ఇక్కడ చాలా అంటే చాలా ప్లేస్ అయితే బాగుంది. మనం ఒకసారి మరకతలింగం దగ్గరికి అయితే వెళ్దాం మనం. ఈ చూసారా ప్రాంగణం మొత్తం. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఒక్క సదుపాయాలకి వచ్చేసి మనకేంటంటే అన్న సదుపాయాలు అయితే ప్రస్తుతానికైతే ఏం లేవు, ఎందుకంటే ఇక్కడే ఇప్పుడే ప్రస్తుతానికైతే జరుగుతుంది కాబట్టి. ఒక్కొక్కరు ఏంటంటే కొంతమంది ఏంటంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక్కొక్క విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చెప్తుంటారు. ఇప్పుడు కామ్ మనకేంటంటే ఇక్కడ ఆలయంలో ఏంటంటే నందీశ్వరుడు యాభై అడుగులు ఉండటం, అదేవిధంగా కోటి లింగాలు ఆకారాలు, మనకి అక్కడ ఉన్న శివలింగం ఏదైతే ఉందో ఆ శివలింగానికి బ్రహ్మసూత్రము, అదేవిధంగా నాగమయ్యది ఉండడము విశేషం. ఇక్కడ మరకతలింగం ఒకటి. మరకతలింగం నేను అంటే నేను తిరిగిన ఆలయాలలో ఒక కొన్ని చోట్లయితే ఉన్నాయి, చూశాను ఆల్రెడీ వీటిని. సో అదేంటంటే ఈ ఆలయాలు ఏంటంటే సొంతంగా కట్టిస్తున్నారు కొంతమంది ట్రస్ట్ తరపున, లేదంటే ఆ ఊరి ప్రజలు కొంత డబ్బు వేసుకొని కట్టేయటము ఇలాంటివి అయితే జరుగుతున్నాయి. ఇగో చూసారు నంది, చూడు నంది ఏంటంటే మనకి మామూలుగా అయితే ఇక్కడ కట్టించారు ఈ నంది విగ్రహాన్ని అయితే. ఒకే రాతి పైన అయితే కాదు, అక్కడ వీళ్ళని అడిగితే చెప్పారు ఒకే రాతి పైన అయితే కాదు, మొత్తం అయితే కట్టించామని చెప్పేసి చెప్పారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే మనకి అసలు ఒక రాతి మీద అయితే ఎలా విధంగా అయితే అంటే మనం ఏదో అంటాం చూసావా, ప్రాణం పోసినట్టుగా ఉంది అనేది, అలా అయితే అనిపిస్తుంది ఇక్కడ ఉన్న ఆలయాలు అయితే మనకి. ఇదంతా ఈ ఆలయ ప్రాంగణం సంబంధించింది.
ఇదిగోండి, ఇక్కడ గంట స్వామివారికి ఎదురుగా అయితే ఇక్కడ గంట నిర్మించారు. ఈ గంటను కొడితే ఏంటంటే ఓంకార శబ్దం వస్తుంది అని చెప్పేసి చెప్పారు. సో మన మనం ఏంటంటే మనం ఆ గంట ఓంకార శబ్దంలో వస్తుంది అని మన యొక్క భ్రా మనం అలా ఉంటే అసలు మనం ఏది చూసినా వీచే గాలిని అడిగినా అందులో కూడా ఓంకార శబ్దం అనేది వస్తూ ఉంది మనకి. వీచే గాలిలో కావచ్చు, మనం పీల్చే శ్వాసలో కావచ్చు, ప్రతి దాంట్లో అయితే దేవన దైవస్మరణ అనేది ఉంటూనే ఉంటుంటుంది. అది మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇదిగోండి చూ చూసారా, పెద్ద పెద్ద రాళ్ళు అయితే ఉన్నారు. ఇక్కడ నిర్మించడానికైతే ఇప్పుడు నిర్మాణ పనులు ఉన్నాయి కాబట్టి ఇదంతా అలా ఉంది. ఈ అక్కడ కనిపిస్తున్న దూరంగా కనిపిస్తున్న షెడ్ ఉంది కదా, అక్కడైతే స్వామివారి యొక్క మరకతలింగం అయితే ఉంది అక్కడ. సో అక్కడికి వెళ్దాం ఒకసారి. అక్కడి నుంచి మనం ఈ ప్రాంగణం మొత్తం చూస్తున్నాం కదా, సో మీరు ఆల్రెడీ చూసారు ఈ ప్రాంగణం మొత్తం. అక్కడ చూసి ఒకసారి ఇక్కడైతే భోజన వసతులు అటువంటివి ఏమి లేవు. మనకు అక్కడి నుంచి రావడానికి కూడా ఆటోస్ ఎప్పుడో ఒకసారి వస్తుంటాయి. ఎవరైనా ఓన్ వెహికల్ ఉన్న వాళ్ళైతే రావడానికైతే వీలుగా అయితే ఉంటుంది. లేదంటే మనం ఆటోలకైతే రావాల్సి వస్తుంది. ఇదిగోండి చూసారా, ఇదిగోండి మనకి ఆకుపచ్చ కలర్లో అయితే ఉంటారు స్వామివారు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే విశేషం ఏంటంటే ఇక్కడ మనం సొంతగా అభిషేకం లాగైతే చేసుకోవచ్చు. స్వామివారికి నీళ్లు పోయొచ్చు, ఇక్కడే పక్కనే ఉంటాయి. సో మనం స్వామివారికి నీళ్లు పోయొచ్చు. ఇదిగోండి చూసారా కలరు, స్వామివారి కలరు. ఇది ఈ ఆలయం యొక్క చరిత్ర అయితే. అంటే ఇది ఏంటంటే చారిటబుల్ ట్రస్ట్ వారు అయితే ఇక్కడ ఆలయాన్ని అయితే నిర్మిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.